ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎన్ని ఎన్ని విధాల ఇబ్బందులు పెట్టారో, మీ తోటి ఎంత దొంగ కేసులు పెట్టించారో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఈ రోజు తగుదునమ్మా అని తోడేరు నుంచి వచ్చి ఈ రోజు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. చెప్పట్ల అభివృద్ధిని బట్టి రేపు ప్రజలే మాకు కావాలా వద్దా అని నిర్ణయిస్తారు. మీ మీద విరక్తి చెంది మీ దుష్ట పరిస్థితి చూసి ఇలాంటి దుర్మార్గుల నీడలో మేమందరం ప్రజలు శాంతంగా సంతోషంగా ఉండలేమనే ఉద్దేశంతో ఎన్డీఏ కూటమికి అధికారం ఇచ్చారు. ఈ రోజు కూడా బుద్ధి రాలేదు. మీరు ఏ విధమైన భాష మాట్లాడుతున్నారో మీరు ఒకసారి గమనించాలి. ముఖ్యంగా చెప్తున్నాను, చంద్రశేఖర్ రెడ్డి గారు మీకు ఇక్కడే ఉన్నారు. నాకు తెలిసి నారాయణ సార్ గారి స్కూల్లోనే చదువుకుంటారు. నారాయణ సార్ గారి వ్యక్తిత్వం గురించి మీకు తెలుసు. ఆయన ఎక్కడైనా దౌర్జన్యాలు, గొడవలు ఆయన ఎంకరేజ్ చేస్తారా? మీరే చెప్పాలి. మీ కాకాణి గోవర్ధన్ రెడ్డికి చెప్పాలి. ఆయన సర్వేపల్లి నియోజకవర్గాన్ని పరిపాలించేదని చెప్పాడు. పైపెచ్చు ఇప్పుడు శాపాలు పెడుతున్నారు. వైసీపీ నాయకులంతా అదే ధోరణిలో ఉన్నారు. మొన్ననే చూసాము, పోలబోయిన అనిల్ కుమార్ యాదవ్, నేను ఇలాగే ఉంటా, రేపు 5 సంవత్సరాలకు రాకపోవచ్చు, ఇంకో 10 సంవత్సరాలకు కూడా రాకపోవచ్చు, కానీ ఆ రోజు కూడా నేను యంగ్ అండ్ డైనమిక్నే, మీకు షుగర్లు వస్తాయి, మీకు బీపీలు వస్తాయి, మీరు ముసలాళ్ళు అవుతారు అని చెప్తున్నారు. ఈ రోజుల్లో చావుకి, షుగర్లకి, బీపీలకి ఎక్కడ సంబంధం లేదయ్యా అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పేసి నేను మీకు తెలియపరుస్తున్నా. ఒకసారి మీకు పిచ్చి పట్టినట్టుంది, ఎక్కడ అధికారం కోల్పోయిందని. కాబట్టి మీరు తెలుసుకోవాలి. నేను ఒకటే చెప్తున్నా, మాట్లాడే ముందు ఏ విధంగా మాట్లాడాలో తెలుసుకోవాలి. ప్రతిపక్షంలో ఏ విధంగా ఇబ్బందులు పెట్టారో మీరు గుర్తు చేసుకోవాలి. ఆ రోజు మీకు గుర్తు లేదా అని అడుగుతున్నా. ఆ రోజు సోమిరెడ్డి గారిని కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్ని ఇబ్బందులు పెట్టారు? నెల్లూరులో నారాయణ గారి ఫ్యామిలీని ఎన్ని ఇబ్బందులు పెట్టారు? ఇకపోతే కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారిని ఆ ఇంటి ముందే ఏ విధంగా చంపే ప్రయత్నం చేశారు? ఇవన్నీ మర్చిపోయారా? ఆ రోజు మీకు మంచి గుర్తు రాలేదా? ఈ రోజు మీరు ఏదో మంచులైనట్టు, బుద్ధిమంతులైనట్టు యువతల వాళ్ళని విమర్శిస్తున్నారు. బురద చల్లే ప్రయత్నం మానుకోవాలని చెప్తూ, మీ సొంత గొడవల్ని మా పార్టీకి అంటగట్టద్దని చెప్పి హెచ్చరిస్తూ, ఒకవేళ మా నారాయణ గారికి మీరన్నా చెప్పండి, ఏదన్నా మా బాధ అన్నా తెలుస్తుంది, బాధపడతా ఉన్నాము. ఆయన అట్లాంటి ఏమీ కూడా ఎంకరేజ్ చేయడు, మమ్మల్ని కూడా అలాగే ఉండమని చెప్తున్నారు మీరు. కాబట్టి ఇకనైనా కూడా జాగ్రత్తగా ఉండాలని, మాట్లాడే ముందు తెలుసుకొని మాట్లాడాలని చెప్పి తెలియపరుస్తున్నాను.